మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్ద సుశ్రీత్, ఏడీఈ అవినీతి పవర్ ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో డిస్కామ్ అధికారి అంబేద్కర్ అరెస్టు. అయితే ఇప్పుడు ఏడి అంటే యాంటీ అయితే ఏడీ అవినీతి పవర్ దీనివల్ల అయితే ఇప్పుడు మొత్తం ఏమైతే ఆదాయాలు ఉంటాయో దానికి మించి అయితే ఆస్తులు అయితే ఉన్నాయని అయితే అంబేద్కర్ గారిని అయితే అరెస్ట్ చేస్తున్నారు. ఆయుధాలు వదిలేస్తాం, మావోయిస్టు పార్టీ సంచలన నిర్ణయం. అభయ్ పేరిట ప్రకటన. సాయుధ పోరాటాన్ని తాత్కాలికంగా విరమిస్తున్నట్లు వెల్లడి. అయితే ఇప్పుడు మావోయిస్ట్ నేత అభయ్ ఈయనైతే ఏం చేశారంటే ఇప్పుడు ఆయుధాన్ని అయితే వదిలేస్తామని అయితే ఒక ప్రకటన అయితే చేశారు. ఇప్పుడు మావోయిస్ట్ పార్టీ వాళ్ళైతే మొత్తంగా ఇలా అయితే చెప్పారు. పిల్లల చేతుల్లో స్టీరింగ్, కార్లు, ద్విచక్ర వాహనాలు నడుపుతున్న మైనర్లు. గతేడాది 10 113 కేసు 10,000 1133 కేసులు. ఈ ఏడున్నరలోనే 12,503. అయితే ఇప్పుడు చిన్నారులు అయితే డ్రైవింగ్ చేయడం అంటే ఇప్పుడు మైనర్లు అయితే డ్రైవింగ్ చేయడం దీంట్లో అయితే ఇప్పుడు అంటే ఈ సంవత్సరం అలాగే అంటే పోయిన సంవత్సరం 2024లో అలాగే ఇప్పుడు అంటే ఈ నెల దాకా ఎన్ని కేసులు అయ్యాయి అంటే 12,053. అలాగే ఇంకో అంటే పోయిన సంవత్సరం 10,103. ఇలా అయితే కేసులు అయితే అవుతున్నాయి మైనర్ డ్రైవింగ్ పైన. గాజా సిటీ అగ్నిగుండం.
గాజా సిటీ అగ్నిగుండం. గాజా సిటీపై ఇజ్రాయెల్ భీకర దాడులతో షేక్ రద్వన్ ప్రాంతం ఇది అయితే దేని గురించి అంటే ఇప్పుడు గాజా సిటీపై అయితే ఇజ్రాయెల్ అయితే చాలా కాలం నుంచి అయితే దాడులు ఇంకా ఇద్దరి మధ్య అయితే వార్స్ అయితే జరుగుతున్నాయి. ఇందులో అయితే ఒక ప్లేస్లో రద్వాన్ అనే ప్లేస్లో అయితే చాలామంది అయితే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతున్నారు. విలీనం, విమోచనం, సమాఖ్యం. నేడు పార్టీల పరంగా కార్యక్రమాలు. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో పరేడ్ మైదానంలో వేడుకలు. యా, అంటే ఇదైతే దేని గురించి అంటే ఈరోజు అయితే కొన్ని పార్టీస్ తరపు అన్ని పార్టీల తరపున అయితే మీటింగ్స్ అయితే జరగబోతున్నాయి. అందులో అయితే ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా అయితే ఇందులో అయితే పరేడ్ చేయడానికి కూడా అయితే అనుమతించారు.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. కర్తవ్య పాలనలో దృఢంగా చరిత్రలో సెప్టెంబర్ 17వ తేదీ ప్రసిద్ధమైంది. ఈరోజు దేశవ్యాప్తంగా చేతి వృత్తుల వారు, హస్త కళాకారులు విశ్వకర్మ జయంతి జరుపుకుంటారు. ఇదే రోజు హైదరాబాద్ సంస్థానం నిజాం క్రూరపాలన, రజాకార్ల అరాచకాల నుంచి విముక్తి పొందింది. సరిగ్గా ఈరోజే తన జీవితాన్ని దేశ సేవకు, ప్రజాసేవకు అంకితం చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ
వర్షిత్ మంచిగా చదువు, నిమ్మలంగా మంచిగా చదువు.
చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మించారు. ఈ ఏడాది ఆయన 75వ పుట్టినరోజును జరుపుకుంటుండడం మరీ విశేషం. 140 కోట్ల భారత ప్రజానీకం తరపున ఆయనకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నా. భారతదేశాన్ని ప్రపంచంలోనే అగ్రగామిగా నిలబెట్టేందుకు ఆయనకు ఆయురారోగ్యాలను, శక్తి ఉత్సాహాలను ప్రసాదించాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నా. అయితే ఇక్కడ దేని గురించి అంటే ఆర్టికల్ అయితే ఇప్పుడు సెప్టెంబర్ 17వ తేదీ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు సెప్టెంబర్ 17 అయితే ఇప్పుడు మన చేతి వృత్తుల వారు అలాగే హస్త కళాకారులు వీళ్ళైతే ఇప్పుడు అంటే విశ్వకర్మ జయంతిని అయితే మనమైతే జరుపుకుంటాము. ఇప్పుడు విశ్వకర్మ జయంతి జరుపుకునే వాళ్ళైతే ఇప్పుడు చేతి వృత్తుల వారు అలాగే హస్త కళాకారుల వారికి అయితే ఇదే ఒక చిన్న పండుగ లాంటిది. అలాగే ఇదే రోజు అయితే హైదరాబాద్ సంస్థానం అయితే ఇప్పుడు నిజాం క్రూర పాలన అంటే నిజాం వాళ్ళు అలాగే రజాకారులు అయితే ఎవరున్నారో వాళ్ళైతే వాళ్ళ దేశానికి అయితే వెళ్ళిపోయారు అదే రోజున, అంటే విముక్తి పొందింది వాళ్ళ నుంచి. అలాగే సరిగ్గా ఈ రోజు అయితే మన భారత ప్రధానమంత్రి అంటే ఇప్పుడు మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు అయితే ఈ రోజు అయితే జన్మించారు. ఇందువలన అయితే ఇప్పుడు 140 కోట్ల భారత ప్రజానీక అంటే 140 కోట్ల భారత జనాభా అయితే మీకు కృతజ్ఞత అంటే శుభాకాంక్షలు అయితే తెలుపుతుంది అనేది ఇప్పుడు నిన్న అమిత్ షా గారు అయితే కొన్ని ప్రశ్న అంటే ఇలా అయితే చెప్పారు. అలాగే అయితే ఇప్పుడు భారతదేశం అయితే ప్రపంచంలోనే అగ్రగామి, అంటే ఇప్పుడు అమెరికా కన్నా అగ్రగామిగా మన భారతదేశం అయితే మారేటట్టు అయితే మేము మీకు ప్రోత్సహిస్తామని అయితే అంటున్నారు. పటిష్ట నాయకత్వం దేశానికి బలం అయితే 2047 కల్లా అయితే దేశం అయితే మొత్తంగా అగ్రగామిగా ఎదుగుతుంది అయితే అంటున్నారు. దాని గురించి అయితే ఆర్టికల్ ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్,
పేద రోగులకు పెద్ద ఉపశమనం. దేశంలో న్యాయమైన చికిత్సలు అందుబాటులో ఉన్న వాటికయ్యే వ్యయాన్ని భరించడం చాలా మంది రోగులకు పెనుభారం అవుతోంది. ఇలాంటి తరుణంలో కేంద్రం తాజాగా ప్రకటించిన GST తగ్గింపుతో నాన్ క్లినికల్ వ్యయభారం తగ్గే అవకాశం ఉంది. మందులు, వైద్య పరికరాలు, వైద్య పరీక్షలు, బీమా రుసుములు తక్కువ ధరకే అందివస్తాయి. శస్త్రచికిత్సలు, మల్టీ స్పెషాలిటీ వైద్యం అవసరమైన రోగులకు ఆర్థికంగా ఎంతో వెసులుబాటు కలుగుతుంది.
ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు మన దేశంలో అయితే చాలా పాపులేషన్ ఉంది. ఇప్పుడు అందులో అయితే కొన్ని డిసీజెస్ అంటే వైరస్ ఇంకా కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా అయితే చాలా అయితే నమోదైతే అవుతాయి. కానీ దానికి కూడా అయితే చాలా హాస్పిటల్స్ కూడా అయితే ఉన్నాయి మన ఇండియాలో. ఇప్పుడు దాంట్లో అయితే కొన్ని ఇప్పుడు ఫారెన్ నుంచి వచ్చిన హాస్పిటల్స్ ఇంకా డెవలప్డ్ హాస్పిటల్స్ దగ్గరికి అయితే వెళ్తే అక్కడ వాళ్ళు సర్జరీస్ అవన్నీ చాలా చేస్తారు. కానీ అయితే ఛార్జ్ కూడా అయితే దానికి సరిపోయే మనీ కూడా అయితే ఎక్కువనైతే తీసుకుంటారని అయితే ఇచ్చారు. ఇప్పుడు రీసెంట్గా ఈ మంత్లో పోయిన మంత్లో జరిగిన GST 2025 summit ఇదైతే 56వ సమిట్. అందులో నిర్మలా సీతారామన్ గారు ఇంకా చాలా మంది ఇన్వెస్టర్స్ అంటే చాలామంది వాళ్ళైతే ఏం చేశారంటే వాటిని GST కొన్ని సెక్టార్స్ అయితే చాలా అయితే తగ్గించారు. ఇప్పుడు హెల్త్ కేర్లో ఇంకా కార్ డెవలప్మెంట్లో, ఫుడ్డింగ్లో, అగ్రికల్చర్లో ఇలా అయితే చాలా సెక్టార్స్లో అయితే వీటిని అయితే తగ్గించారు. ఇప్పుడు ఇది తగ్గించడం వల్ల అయితే చాలా ఎవరైనా అయితే వాళ్ళకి సరిపోయినట్టు మందులు కొనుక్కోవడం, ఆపరేషన్స్ చేసుకోవడం లాంటివి అయితే ఈ మధ్యలో అయితే చాలా అయితే పెరుగుతుందని అయితే ఇచ్చారు. వృద్ధులకు ప్రయోజనం అంటే ఇదైతే ఎక్కువ వృద్ధులకి ముసలి వాళ్ళకైతే ఎక్కువైతే యూజ్ అయితే అవుతుంది. అదే అసలు బాధ్యత. అంటే ఇప్పుడు GSTని తగ్గించడం అనేది అయితే చాలా మెయిన్ బాధ్యతనైతే ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్ చంపేస్తున్నాయి. దేశంలో కారడవులు తగ్గిపోతున్నాయి. అడవుల్లో మానవ కార్యకలాపాలు పెరుగుతున్నాయి. దాంతో మానవ వన్యప్రాణి సంఘర్షణ పెరుగుతుంది. పులుల దాడుల్లో 2022లో దేశవ్యాప్తంగా 111 మంది ప్రాణాలు కోల్పోయారు. 2023-24లో అలాంటి వారి సంఖ్య వరుసగా 86, 74గా నమోదైంది. మరోవైపు ఏనుగుల దాడుల్లో 2021-22లో ఆసేతు హిమాచలం 561 మంది అసువులు బాస్తే 2023-24లో అలాంటి వారి సంఖ్య 629కి చేరింది.
ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు యానిమల్స్ అయితే చంపేస్తున్నాయని అయితే ఇచ్చారు. ఇప్పుడు మన దేశంలో అయితే ఫారెస్ట్ ప్లేసెస్ కూడా అయితే ఉన్నాయి. ఇప్పుడు వాటిని అయితే చాలా ప్లేసెస్లో అయితే ఇల్లీగల్గా అయితే గవర్నమెంట్కి తెలియకుండా అయితే అక్కడ నుంచి అయితే యానిమల్స్ని చంపేసి వాటి ఆర్గాన్స్ తీసుకువెళ్ళడం ఇంకా ఇల్లీగల్ పనులు అయితే చేస్తున్నారు. ఇంత ముందుకైతే వాటిని అయితే ఆపేశారు. కానీ అయితే ఇప్పుడు హ్యూమన్స్ వాటిని వెళ్ళడం చెడగొట్టడం వల్ల అయితే యానిమల్స్కి హ్యూమన్స్ మీద అయితే చాలా కోపంగా అయితే ఉంటుంది. ఇప్పుడు అందుకోసమే అయితే మన హ్యూమన్ యాక్టివిటీస్ కూడా అయితే ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి అయితే ఇయర్ అంటే ఇప్పుడు టైగర్స్ ఇప్పుడు వాటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు అయితే అవి అయితే దాడి చేస్తున్నాయి. అంటే ఇందులో అయితే మెయిన్ ఎలిఫెంట్ ఇంకా టైగర్స్, లయన్స్ ఇవి అయితే ఎక్కువ దాడులు అయితే చేస్తున్నాయి. ఇవైతే ఎడిటోరియల్ పేజీలో వచ్చిన వార్తలు.
మెరిసేదంతా పట్టు కాదు అయితే ఇక్కడ ఇప్పుడు శారీస్లలో అయితే మెరిసేదంతా పట్టు కాదు అని అయితే ఇచ్చారు ఇక్కడ. నానో బనానా నెట్లో బోలెడు నకిలీలు క్లిక్ చేస్తే దోచేస్తారు. అయితే ఇక్కడ ఇప్పుడు నానో బనానా అంటే ఇప్పుడు కొన్ని అంటే బయటికి వెళ్ళలేకుండా అయితే ఇప్పుడు ఇంట్లోనే ఉండి అయితే కొందరు వర్క్స్ అయితే చేసుకుంటారు కదా. ఇప్పుడు వాళ్ళైతే ఫ్రూట్స్ని లేకపోతే ఇంకా దేనైనా ఆర్డర్ చేసుకోవడానికి అయితే వాళ్ళు వేరే అంటే యాప్స్ని అయితే వాడతారు కదా, లైక్ జొమాటో, స్విగ్గీ ఇలా అయితే వాడతారు కదా. ఇప్పుడు దాంట్లో అయితే ఇప్పుడు ఏమవుతుందంటే నకిలీ వాటితో అయితే ఇప్పుడు మనం వాటిని క్లిక్ చేస్తే అయితే మొత్తం హ్యాకింగ్ అయితే చేస్తున్నా అయితే ఇచ్చారు ఇక్కడ.
ఇప్పుడు చదువు పేజ్ సరదా పార్టీల పరదా వెనక. ఇదైతే దేని గురించి అంటే కార్పొరేట్ స్కిల్స్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు దానికి సంబంధించిన కొన్ని ఎట్లా పాటించాలి కొన్ని స్కిల్స్ కూడా అయితే ఇక్కడ పాయింట్ వైజ్ అయితే ఇచ్చారు. ఇప్పుడు వస్తున్న పేజ్ నా వేగం అమ్మకల. ఇది అయితే అథ్లెట్ గురించి ఒక క్రికెటర్ గురించి అయితే ఇచ్చారు ఈ ఆర్టికల్ అయితే.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్స్ ఆఫ్ఘన్ పోరాడిన బంగ్లాదేశ్ దే విజయం. అయితే ఇప్పుడు నిన్న మ్యాచ్లో అయితే ఆఫ్ఘనిస్తాన్ వర్సెస్ బంగ్లాదేశ్ మ్యాచ్లో అయితే బంగ్లాదేశ్ అయితే గెలిచింది. ఆఫ్ఘనిస్తాన్ అయితే చాలా డేంజరస్గా అయితే ఆడింది, కానీ లాస్ట్కి అయితే చాలా వరకు వికెట్స్ కోల్పోవడం వల్ల అయితే ఓడిపోయింది. మొత్తంగా అయితే 8 రన్స్ తేడాతో అయితే ఆఫ్ఘనిస్తాన్ అయితే ఓడిపోయింది. బూమ్రాకు విశ్రాంతి. అయితే బూమ్రా గారు అయితే ఇప్పుడు ఈ మ్యాచ్ అయితే ఆడట్లేదు, బుమ్రాకి అయితే కొంచెం రెస్ట్ కావాలట.
ఉత్తరాదిలో మళ్ళీ వరద బీభత్సం, 18 మంది మృతి, పలువురి గల్లంతు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు ఉత్తరాది సైడ్ అయితే మళ్ళీ ఇప్పుడు అటు మన ఇండియా అయితే సౌత్ నార్త్ సైడ్ ఇంకా వెస్ట్ సైడ్ అయితే చాలా వాటర్ ఫ్లడ్స్ అయితే వస్తున్నాయి. ఇంకా రెయిన్స్ ద్వారా కూడా అయితే చాలా మంది అయితే చనిపోతున్నారు.
ఇప్పుడు బిజినెస్ పేజ్. వెండి దిగుమతులు మళ్ళీ జోరుగా, దేశీయంగా బలమైన గిరాకీ, పాత నిల్వలు అయిపోతున్నందునే. ఏదో దేని గురించి అంటే ఇప్పుడు వెండినైతే ఇప్పుడు దిగుమతు అంటే ఇంపోర్ట్స్ అయితే చేపించుకుంటున్నారు. ఇప్పుడు దీని మళ్ళీ అయితే వెండి అయితే జోరైతే పెరుగుతుంది, అంటే రేట్ కూడా అయితే ఎక్కువైతే పెరగచ్చు లేదా తక్కువ అయితే అవుతుంది. నారింజ రంగు ఐఫోన్ 17 ప్రో మ్యాక్స్ దొరకట్లేదు. అమెరికాతో చర్చలు సూచీల పరుగు. అయితే మన సెన్సెక్స్కి అలాగే నిఫ్టీకి అయితే లాభాలు అయితే వచ్చాయి. ఇప్పుడు ట్రంప్ గారితో అయితే మనం చర్చలు అయితే పెట్టుకుంటూ ఉంటుంటే అయితే ఈ సూచీలు అయితే మొత్తంగా పెరుగుకుంటూ అయితే వెళ్తుంది. సెన్సెక్స్ అయితే 595 పాయింట్స్ అయితే పెరిగి 82,381 పాయింట్స్ అయితే ట్రేడింగ్ ఎండ్ అయింది.
తెలుగు కంప్లీట్ అయినాక ఇంగ్లీష్ చదవండి.
నిఫ్టీ అయితే 170 పాయింట్స్ అయితే పెరిగి 25,239 పాయింట్స్ అయితే ట్రేడింగ్ ఎండ్ అయింది. మళ్ళీ ఈరోజు పెరగచ్చు లేదా తగ్గొచ్చు.
డిండికి నీటి మళ్లింపుల్లో కొత్త సమస్యలు. ఇదైతే డిండి ప్రాజెక్ట్ అయితే ఉంది కదా, ఇప్పుడు దీనికైతే మళ్ళీ ఇప్పుడు వాటిని షిఫ్ట్ చేసేయడంలో కూడా అయితే ఒక పెద్ద ప్రాబ్లం అయితే వచ్చిందని అయితే ఇచ్చారు. అరుదైన ఖనిజాల్లో స్వయం సమృద్ధి ధ్యేయం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఇదైతే కిషన్ రెడ్డి గారు అయితే అంటున్నారు.
ఇప్పుడు ఈనాడు పేజ్. గ్రహాంతర బుద్ధిజీవి ఎక్కడున్నావయ్యా? అయితే ఇక్కడ ఇప్పుడు ఏలియన్స్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు ఏలియన్స్ అయితే నిజంగా ఉన్నాయా లేకపోతే ఇదంతా మనం ఊహించుకుంటున్నామా అయితే ఇచ్చారు ఇక్కడ.
పోకో M7 plus కొత్త రకం.
ఇప్పుడు సినిమా పేజ్ ఎన్టీఆర్ చిత్రంలో రిషబ్ శెట్టి. ఇదైతే ఎన్టీఆర్ గారి మూవీలో అయితే రిషబ్ శెట్టి గారు అయితే యాక్ట్ చేయబోతున్నారు. ఇప్పుడు ప్రతిభ పేజ్ సరైన సారూప్యత కనపడితేనే సమాధానం. ఇదైతే కొన్ని ట్రిక్స్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ ప్రతిభ పేజ్ బిందువు తర్వాత అంకెలు ఆవర్తనమైతే. ఇదైతే పవర్స్ అండ్ ఎక్స్పోనెంట్స్ కొన్ని ఫార్ములాస్ ఇంకా వాటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ గురించి అయితే ఇచ్చారు.
కరీబియన్ సముద్రంలో ఉద్రిక్తత. వెనెజువెలా పడవను ముంచేసిన అమెరికా, కొలంబియా పైన ఆగ్రహం. అయితే ఇప్పుడు కరీబియన్ సముద్రంలో అయితే ఒక పడవ అయితే వెళ్తుండగా అయితే ఇప్పుడు అమెరికా వాళ్ళైతే దాన్ని అయితే ముంచేశారు. ఇందువలనే ఇప్పుడు కొలంబియా వాళ్ళైతే ఇప్పుడు అమెరికా పైన చాలా అయితే కోపంగా అయితే ఉన్నారైతే ఇచ్చారు. నేడు మోదీ పుట్టినరోజు సేవా పక్షోత్సవాలు ప్రారంభం. అయితే ఈరోజు అయితే మన పిఎం నరేంద్ర మోదీ గారి పుట్టినరోజు. ఈ అయితే 75th పుట్టినరోజు.
మమ్మీ.
ఎన్టీఆర్కు భారతరత్న సాధించి తీరుతాం. అయితే ఇప్పుడు సీనియర్ ఎన్టీఆర్ గారికి అయితే ఇప్పుడు భారతరత్న అయితే సాధించి తీరుతామని అయితే అంటున్నారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే.
పేపర్ కాదు.
క్వాంటమ్ భవనం ఆకృతి సిద్ధం. ప్రధాన భవనంపై అమరావతి ఆకృతి. ఎటువైపు నుంచి చూసినా ఒకేలా కనిపించడమే ప్రత్యేకత. రెండు పక్కల ఆకాశ హర్మ్యాలను. అయితే ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీ గురించి అయితే ఇచ్చారు ఇక్కడైతే.
India needs a win to keep series alive. This is about women's one day series, and in the first one day series, our India was lost the match 13-8 as Torrential rain, flash floods hit Dehradun. This is about there are 13 deaths reported in the Dehradun because of the floods was came onto their houses. Israel is committing in Gaza, says UN Commission.
Where are 41 missing files on theft of idols? Supreme Court asks Tamil Nadu government. This is about the in the Tamil Nadu there was totally 41 missing files on the theft of idols. So now they are asking, Supreme Court have got anger and asking about it. Karnataka High Court orders recounting of votes.
2.18 crores unearthed in raid on power official. This is about the Anti-Corruption Bureau ACB. The Anti-Corruption Bureau raided on a Ambedkar Irugu. He was the power officer and they got 2.8 crores from him. Sarfaraz Ahmed replaces NVS Reddy as HMRL MD. This is about Hyderabad Metro Rail Managing Director. As the Hyderabad Metro Rail Managing Director, now the Sarfaraz was previous HMRL MD, now NVS Reddy has the HMRL MD. Leadership shake up in Hyderabad Metro amid phase 2 integration row.
Nighter అయితే GST 2.0 short term pain, possible long term gain. While revenue loss would be immediate, revenue gains would emerge over time. This is about the GST 2.0. In the short term, it will be the pain, but the long term can be possible for the gains. Main rate and price changes. Judicial experimentalism versus the right to justice. The top court's endorsement of the Allahabad High Court's steps to prevent the misuse of Section 498A IPC affects a victims A victim's pursuit of justice.
Surya Kumar pulls his weight both as a batter and captain. This is about in the previous matches, Surya Kumar Yadav performed well and has his captain and the batter. From the Group A point table, our India was the top, and from Group B, Sri Lanka was top. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. And also Indian news paper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.